హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni Home. ఈ వీడియోలో ఏంటంటే పిల్లల్ని తీసుకుని మేము హైదరాబాద్ వెళ్తున్నాము. సో మా జర్నీ వ్లాగ్ చూడబోతున్నారు. వీడియో చూసే ముందుగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని విజిట్ చేస్తే కనుక వీడియో చూడండి, నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే చిన్న పని మీద హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. మా జర్నీ స్టార్ట్ చేసే ముందు ప్యాకింగ్ ఇవన్నీ తీయలేదన్నమాట. యాక్చువల్గా నాకు హెల్త్ బాగాలేదు, సో ఇవన్నీ తీయడానికి కుదరలేదు. మేము ముందుగానే ట్రైన్ టికెట్స్ రిజర్వేషన్ చేయించుకున్నాము. సో ఇంటి దగ్గర నుంచి స్టేషన్ దగ్గరికి అయితే బయలుదేరాము మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి. యాక్చువల్లీ ఏంటంటే కార్లో వెళ్దామని అనుకున్నాము, బట్ చాలా దూరం కదా, డ్రైవింగ్ అంతసేపు చేయాలి మా హస్బెండ్ ఒకరే అని చెప్పేసి ఇంకా డ్రాప్ అయిపోయాము. అందులోనూ మా పిల్లలు అయితే ట్రైన్ మీద వెళ్దామని చెప్పి చాలా సార్లు అడుగుతున్నారు. వాళ్ళకు ఊహ తెలిసిన తర్వాత ఎప్పుడు కూడా ట్రైన్లో వెళ్ళలేదు. పిల్లలు అయితే సూపర్ ఎక్సైటెడ్గా ఉన్నారు ట్రైన్ ఎక్కడానికి. ఎలా ఉంటారో ఏంటో మరి, వీళ్ళు అల్లరి ఎలా భరించాలో చూడాలి. పిల్లలు ట్రైన్ ఎప్పుడు ఎక్కలేదంటే అసలు ఎక్కలేదని కాదండి, చిన్నప్పుడు పుట్టు వెంట్రుకలు తీయించడానికి తిరుపతి విజయవాడ వెళ్ళేటప్పుడు ఎక్కించాము, కానీ వాళ్ళకి ఏం గుర్తులేదు. ఇప్పుడు పిల్లలకి అనవసరంగా లీవ్స్ ఎక్కువైపోతాయి, ఇంక వదిలేసి వెళ్దామని అనుకున్నాము. బట్ మమ్మల్ని వదిలేసి ఒకటి రెండు రోజులు అంటే ఉంటారు, కానీ నాలుగైదు రోజులు ఉంటారని చెప్పి భయం వేసి ఇంక తీసుకెళ్ళాము. నా వీడియోస్ ముందు నుంచి చూస్తున్న వారికి అయితే తెలుస్తుంది, మా బావగారు వాళ్ళు హైదరాబాద్లో ఉంటారని నేను ఆల్రెడీ చెప్పాను కదా. సో అక్కడికే వెళ్ళాలి ఇప్పుడు. మార్నింగే ట్రైన్ కాబట్టి ఇంటి దగ్గర కొంచెం హడావుడి అయిపోయింది అనమాట. పిల్లలు అందులోనూ మార్నింగే తినరు కదా, సో ఏం తినలేదు, ఇంకా అలాగే స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ మా చెర్రీబాబు చూడండి, స్కూల్లో అటెండెన్స్ వేయించుకున్నప్పుడు లేపుతారు కదా, చెయ్యాలా లేపుతున్నాడు వీడియోలో. నైన్ టెన్ నైన్ ఫిఫ్టీన్కి అలాగా ట్రైన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఇంకా ఎక్కిన వెంటనే కర్డ్ రైస్ తెచ్చానమాట. కర్డ్ రైస్ తినిపిస్తున్నాను పిల్లలకి, తర్వాత మేము కూడా తినాలి. ఇంకా డే టైం train journey అయితే బాగుంటుంది, బయట అన్ని చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఈ రోజు అయితే ఎక్కువ ఎండ అలాగని వర్షం కూడా లేదు, వెదర్ అంతా కూడా కూల్గా క్లైమేట్ అంతా కూడా బాగుంది. పొద్దు పొద్దున్నే పెరుగన్నం కంటే మంచి బ్రేక్ఫాస్ట్ ఏమి ఉండదండి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా. సో పిల్లలకి తినిపించేసిన తర్వాత మేము కూడా తినేసాము. ఇంకా మార్నింగ్ ఇంటి దగ్గరే రైస్ వండేసాము, అందులో కొంచెం కర్డ్ రైస్ కలిపి మిగతా రైస్లోకి ఎగ్ బుర్జీ చేసి తీసుకొచ్చాము మధ్యాహ్నానికి. ఎప్పుడైనా ఇటువంటి జర్నీస్లో మనతో పాటు ఇంకొక గోదావరి వాళ్ళు ఎవరైనా కనిపిస్తే ఇంకా జర్నీ చెప్పక్కరొద్దండి, హ్యాపీగా కబుర్లతో అలా సాగిపోద్ది. మాకు కూడా అలాగే ఒక ఫ్యామిలీ కలిసారనమాట, అంటే ఒక ఆంటీ ఒక అంకుల్ అనమాట. చాలా బాగా మాట్లాడారు. ఇంక మేమైతే దిగిపోయేటప్పుడు మా ఇంటికి రండి అమ్మా అని కూడా చెప్పారు. ఎంతైనా మన గోదావరి వాళ్ళు అంటే అలా కలిసిపోతారు కదండి అందరితో. గోదావరి చూడండి ఎంత అందంగా ఉందో. గోదావరిని చూడగానే అబ్బా మన ప్లేస్కి వచ్చేసాము, ఇది మన ప్లేస్ అని ఎంతమంది కనిపిస్తుంది. ఇంటి దగ్గర ఉంటే ఒంటి గంట అయినా ఆకలి అయ్యేది, కానీ వీళ్ళకి ట్వెల్వ్ థర్టీ అయిందో లేదో నేను పడుకుంటే లేపి మరీ భోజనం అడిగి తింటున్నారు. ఇంటి దగ్గర ఉంటే నేనే తినమని బ్రతిమాలి కలిపి మరీ తినిపించాలి. చుట్టూ సీనరీ చూడండి ఎంత బాగుందో, గ్రీనిష్గా భలే హ్యాపీగా ఉంది జర్నీ అంతా కూడా. చాలా మందికి ఇవి రోజు చూసేదే కదా, ఇందులో ఏముందిలే అని అనిపించవచ్చు, బట్ రోజు చూసేదైనా కానీ ఇవి చూడగానే మనసు అంతా కూడా కొంచెం ఫ్రీగా అయిపోతుంది. దూరంగా వెంకటేశ్వర స్వామి టెంపుల్ కనిపించింది. ఇక్కడ మా చెర్రీ చూసి దండం పెట్టుకుంటున్నాడు. ట్రైన్లో పల్లీలు తినడం ఎంతమందికి ఇష్టం. మా చెర్రీ బాబు ఎక్కిన దగ్గర నుంచి పల్లీలు కొనమని అడుగుతున్నాడు. చూడండి నెమలి ఎంత బాగుందో, దగ్గరికి ఇలా చూడడం చాలా హ్యాపీగా అనిపించింది. సో అందరితో ఇలా హ్యాపీగా అలాగే సేఫ్గా జర్నీ అయితే కంప్లీట్ అయిపోయి దిగిపోయాము. ఇంకా మా బావగారు వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. నెక్స్ట్ వీడియోలో ఇంకా ఎక్కడికి వెళ్ళాము ఏంటన్న అప్డేట్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో పెడతాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.